Baby, read the fine print. I've got baggage and it's all Gucci. Don't get too attached to me.
Family, welcome to our channel DeepuSatya's World. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? నేను కూడా బాగున్నాను. అండ్ ఈ వీడియో ఏంటంటే, నేను Joyallukas రీసెంట్గా గోల్డ్ షాపింగ్ చేశానని చెప్పాను కదా, సో దాని గురించి అయితే నేను అంటే నేను ఏం తీసుకున్నానో చూపిస్తున్నాను అనమాట ఈ వీడియోలో. So let's get started. నేను చేసిన గోల్డ్ షాపింగ్ గురించి ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఇవి అసలు యాక్చువల్గా ఎన్ని గ్రామ్స్ అయినాయి అంటే నాకు కాస్ట్ ఎంత పడింది అంతా షేర్ చేసుకుంటాను మీతోటి. సో ఫస్ట్ అయితే నేను ఈ రెండు తీసుకున్నాను అనమాట. తీసుకుని చూపిస్తాను, కనిపిస్తుందా? ఫస్ట్ నేనైతే ఇయర్ రింగ్స్ తీసుకున్నాను అనమాట. లాంగ్వి చాంబాలి టైప్స్ తీసుకున్నాను. నేను ఫస్ట్ అయితే అసలు ఏంటంటే స్కీమ్ కట్టానని చెప్పాను కదా, సో నేను తీసుకోవడానికి వెళ్ళిందైతే ఇయర్ రింగ్స్ తీసుకోవడానికి అయితే వెళ్ళాను. ఏంటంటే నాకు నెక్లెస్కి హారం మీదకి లాంగ్ ఇయర్ రింగ్స్ అయితే లేవు. ఏదన్నా మ్యారేజెస్కి అలాంటప్పుడు ఏంటంటే మనం రెండు పెట్టుకుంటాం కదా, నెక్లెస్ హారం. అండ్ దానికోసం అయితే చెప్పేసి నేనైతే ఇయర్ రింగ్స్ అయితే తీసుకుందామని డిసైడ్ అయ్యాను, లాంగ్ ఇయర్ రింగ్స్. సో నా హారం మీదకి బాగా సెట్ అవుతాయి అన్నమాట. సో ఇది నా హారం మీదకి అండ్ నెక్లెస్ మీద కూడా బాగా సెట్ అవుతాయి. సో అందుకని చెప్పి నేను ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. దీని పక్క నేను చిన్న వీడియో క్లిప్ కూడా యాడ్ చేస్తాను, ఇయర్ రింగ్స్ పెట్టుకొని ఒకసారి చూడండి పెట్టుకున్న తర్వాత ఎలా ఉంటాయో. పెట్టుకున్న తర్వాత చాలా బాగుంది లుక్ అయితే, నాకు బాగా నచ్చింది అనమాట.
వీటికన్నా ఇంకా పెద్ద ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, అంటే సిక్స్టీన్ గ్రామ్స్ అలా ఉన్నాయి అన్నమాట. అంటే ఇంకా నా దగ్గర ఉన్న నా నెక్లెస్ హారం మీదకైతే ఇయర్ రింగ్స్ మంచిగా సెట్ అవుతాయి. ఇంకా ఎంతకంటే పెద్ద అయితే మరీ పెద్దగా అయిపోతాయి, దానికి తగ్గ నెక్ పీస్ పెట్టుకుంటేనే బాగుంటుంది. అందుకే ఇవి తీసుకున్నాను.
నాకు పడింది అయితే టెన్ పాయింట్ త్రీ గ్రామ్స్ పడ్డాయి అనమాట. టెన్ పాయింట్ త్రీ గ్రామ్స్ పడ్డాయి. Total cost seventy three thousand five hundred పడింది అనమాట. అంటే జిఎస్టీ, సిజిఎస్టీ అవన్నీ యాడ్ చేస్తారు కదా, స్టోన్ వాల్యూ మొత్తం కలిపి మొత్తం కలిపి seventy three thousand five eighty అయిపోయింది అయిందనమాట వీటి కాస్ట్ వచ్చేసరికి. నేను కట్టిన స్కీమ్ వచ్చేసరికి ఫిఫ్టీ థౌజండ్ కదా, సో ఆ ఫిఫ్టీ థౌజండ్కి నైన్ థౌజండ్ మేకింగ్ ఛార్జెస్ తీసేశారు. ఫిఫ్టీ థౌజండ్కి మేకింగ్ ఛార్జెస్ వచ్చేసరికి నైన్ థౌజండ్ తీసేశారు అనమాట. అంటే స్కీమ్ కట్టాం కాబట్టి మనకు అది బెనిఫిట్ అయితే అదనమాట. Seventy three thousand five eighty అయింది కదా, ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ పోగా ఫిఫ్టీ థౌజండ్కి మేకింగ్ ఛార్జెస్ తీసేసి మిగతా వాటికి మేకింగ్ ఛార్జెస్ అయితే పడింది నాకు. మిగతా వాటికైతే నాకు ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడింది అనమాట మేకింగ్ ఛార్జెస్. సో ఇంకా అవన్నీ ఆ ఫిఫ్టీ థౌజండ్కి మేకింగ్ ఛార్జెస్ లెస్ చేసి ఇంకా మొత్తం మొత్తం కలిపి seventy three thousand five eighty అయిందనమాట, జిఎస్టీ అండ్ సిజిఎస్టీతో కలిపి. నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి. స్కీమ్ వల్ల యూజ్ ఏంటంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళము ఎక్కువ మనీ దాచుకొని తీసుకోవడం అంటే మనీ ఎక్కువ దాచుకొని ఒక్కసారిగా అంటే మనకి అంత అమౌంట్ ఉండకపోవచ్చు కదా ఒక్కొక్కసారి. సో ఇంకా మంత్లీ మంత్లీ మనం స్కీమ్ కట్టామంటే దాని ఇంకా దానికి మన దగ్గర ఉన్న అమౌంట్ అయితే యాడ్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట జ్యువెలరీ అయితే. సో నేనైతే తీసుకోవడం సెకండ్ టైమ్. లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, లాస్ట్ అయితే లాస్ట్ టైం అయితే చిన్న డైమండ్ నెక్లెస్ అయితే ఒకటి తీసుకున్నాను విత్ ఇయర్ రింగ్స్తో కలిపి. అండ్ ఈసారి అయితే నేను ఇంకా ఏంటంటే మన మన బడ్జెట్ ఈసారి కొంచెమే, సో ఇంకా దానికోసం అని చెప్పి నేను ఇయర్ రింగ్స్ అను ఇంకా బ్రాస్లెట్ కూడా తీసుకున్నాను. కానీ Joyallukas నిజంగా డిజైన్స్ అయితే బాగుంటాయి, కానీ కొంచెం మేకింగ్ ఛార్జెస్ అయితే ఎక్కువ ఉంటాయి అన్నమాట. కాకపోతే డిజైన్ డిజైన్స్ అయితే మోడల్స్ నాకు చాలా బాగా నచ్చుతాయి Joyallukas. నెక్స్ట్ తీసుకుంది ఇది. ఇదేంటో ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది కదా, బ్రేస్లెట్. బ్రాస్లెట్ కూడా చాలా సింపుల్లో తీసుకున్నాను నేను, చూపిస్తాను. మనం గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు ఒక బడ్జెట్ అయితే పెట్టుకొని వెళ్తాం కదా, సో ఇంకా మిగిలిన కొంచెం అమౌంట్ అయితే మిగిలింది అనమాట. సో దానికైతే నేను ఈ బ్రేస్లెట్ అయితే తీసుకున్నాను. అంటే నేను కావాలని చాలా లైట్ వెయిట్లో తీసుకున్నాను. సో మళ్ళీ అమౌంట్ మన బడ్జెట్లో రావాలి కదా, సో దానికోసం అయితే నేను ఈ బ్రేస్లెట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసరికి జస్ట్ త్రీ పాయింట్ సిక్స్ గ్రామ్సే ఉందన్నమాట వెయిట్. అంటే నేను డైలీ వేర్ కోసం అని చెప్పి లైట్ వెయిట్లో తీసుకున్నాను. నాకు బ్రేస్లెట్ అంటే చాలా ఇష్టం అనమాట. నాకు బ్యాంగిల్స్ కంటే కూడా బ్రేస్లెట్ అంటే ఇష్టం. ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. మనం డైలీ వేర్కి ఏంటంటే ఎక్కువ ఎక్కువ వెయిట్ పెట్టి వేసుకోలేము కదా, మనీ ఉన్నప్పుడు ఎక్కువ వెయిట్లో తీసుకుందాం పార్టీ వేర్కి అలా ఫంక్షన్ వేర్కి ఉపయోగపడేలా అని చెప్పి సో ఇది తీసుకున్నాను లైట్ వెయిట్లో. ఇది వచ్చేసరికి త్రీ పాయింట్ సిక్స్ గ్రామ్స్కి సరికి twenty three thousand nine nine hundred అయింది. మేకింగ్ ఛార్జెస్ అయితే ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ పడింది అనమాట ఎక్స్ట్రా. మొత్తం జిఎస్టీ సిజిఎస్టీ మొత్తం కలిపి ట్వంటీ నైన్ థౌజండ్ అయితే పడింది నాకు ఈ బ్రేస్లెట్.
సో మన అనుకున్న బడ్జెట్లోనే నాకైతే టూ ఐటమ్స్ అయితే వచ్చేసినాయి. సో నేను ఏమనుకున్నా అంటే ఇయర్ రింగ్స్ తర్వాత అమౌంట్ మిగిలినాయి కదా, సో మళ్ళీ అవి ఇంకా అలాగే ఖర్చు అయిపోతూ ఉంటాయి అని చెప్పేసి నేను ఈ బ్రేస్లెట్ అయితే తీసుకున్నాను. ఇంకా మనకి ఇంకా గోల్డ్ కూడా ఉంటుంది కదా, అమ్మినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. అందులో ఇంకా మనకి ఆడపిల్లలు ఉంటే ఖచ్చితంగా గోల్డ్ మనం ఇన్వెస్ట్ చేయాల్సిందే గోల్డ్ పైన. అది ఒక ఎసెట్ లాగా నాకే నాకు తెలిసి. అది కూడా
పెట్టుకున్న తర్వాత చూడండి, డైలీ వేర్కి మాత్రం చాలా బాగుంది,
బాగుంటుంది, లైట్ వెయిట్. సో ఇది నేను చేసిన గోల్డ్ షాపింగ్ మీకు నచ్చిందా? నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye bye. Meet you in the next video.